వర్గంలో పర్యటన చేస్తూ ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలో కేవీఎస్ నగర్, గిరిప్రసాద్ నగర్, గాయత్రి నగర్ కాలనీస్ని విజిట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఎన్నికల సమయంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులని మనము కలవడం జరిగింది. అప్పుడు కూడా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా మాకు వస్తూ ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలు ఉండేవి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో రోడ్లు లేని పరిస్థితి, డ్రైనేజ్ లేని పరిస్థితి, నీటి సమస్య, లేదంటే కర కరెంట్ కొరత అనేది కూడా చెప్పడంతో కూటమి ప్రభుత్వాన్ని వీళ్ళందరూ కూడా ఒక అంకిత భావంతో గెలిపించడం జరిగింది. అందులో భాగంగా కూడా వాళ్ళు మేము ముప్పై సంవత్సరాల నుంచి ఈ కాలనీలో నివసిస్తూ ఉన్నాము, కానీ ఇక్కడ శాశ్వత పట్టాలు అనేవి మాకు లేక కొంచెం ఇబ్బంది పడే పరిస్థితిని మా దృష్టికి రావడం జరిగింది. దీన్ని కూడా మనము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తే మనము దాని మీద పరిశీలించగా ఈ మూడు కాలనీలు కూడా దాదాపు ఐదున్నర ఐదున్నర ఎకరాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఎండోన్మెంట్ భూమి కింద ఉన్నటువంటి పరిస్థితిని మన దృష్టికి రావడం జరిగింది. సో ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా దాదాపు మూడు వందల యాభై తొమ్మిది ఇల్లులు కూడా ఈ ఐదున్నర సెన్స్ ఎండోన్మెంట్ భూమి కింద దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కూడా నివసిస్తూ ఉండడాన్ని మన దృష్టికి రావడము. అలాగే ఈరోజు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆఫీసర్ కూడా రావడం జరిగింది. స్థానిక ప్రజలను కూడా కలవడం జరుగుతూ ఉంది. ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ సర్వే కూడా చేస్తూ ఉన్నాము. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఇక్కడ వీళ్ళు జీవనోపాధి చేస్తూ స్థానిక మండల కేంద్రంలో అనంతపురం కేంద్రానికి ఇక్కడ ఉండడం వల్ల వాళ్ళు వ్యాపారాలు కానీ, ఇక్కడే స్కూళ్ళు కానీ, బిజినెసెస్ కానీ, లేదంటే పిల్లలందరూ కూడా ఇక్కడ సెటిల్ అయ్యే పరిస్థితిని మన వర్క్ తీసుకురావడం. ఎందుకంటే దీన్ని మనము పునరావాసానికంటే వాళ్ళకి పట్టాలు ఇప్పించే కార్యక్రమమే తగును అని కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఊరి పెద్దలు కానీ స్థానిక నాయకులు కానీ మనల్ని కోరడం జరిగింది. దీన్ని కూడా మనం ఎండోన్మెంట్ మినిస్టర్ గారికి కూడా గతంలో మనము అసెంబ్లీ సమావేశాల్లో కానీ లేదంటే ప్ర పర్సనల్గా కూడా నేను వెళ్ళి ఈ వినతి పత్రాన్ని కూడా అందించడం జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారంగానే ఈరోజు ఈ సర్వేని కూడా మనం చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వీళ్ళకి అర్హత ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పట్టాలు ఇప్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ కోసం ఈరోజు కాలనీని కూడా విజిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి కరెంట్ కొరత ఉంటే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ని కూడా హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ని కూడా మనం వేయించడం జరిగింది.
టెంపరీగా మనకి ఇక్కడ ఉంటూ కాలనీకి అటు ఆనుకొని ఒక మంచి పెద్ద కాలనీ కూడా రావడం జరుగుతూ ఉంది కాబట్టి కరెంటు కొరత అనేది కూడా వీళ్ళకి ఇప్పుడు లేని పరిస్థితిని మన దృష్టికి తెచ్చారు. కానీ చాలా మటుకు దశాబ్దాల నుంచి ఉన్నటువంటి కట్టుకున్న ఇల్లులు కాదు, కరెంటు వైర్లన్నీ కూడా ఇళ్ళ పైన ఉండడాన్ని మనకి గ్రీవెన్స్గా రావడము, దాన్ని కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి కూడా తెలియజేశాము. వర్షాకాలాలు పిల్లలు కూడా ఎక్కడైనా ఆడుకునే పరిస్థితి, చిన్న చిన్న మిద్దెలు ఉన్నప్పటికీ మిద్దె పైన పిల్లలు ఆడుకుంటుంటే కొంచెం కరెంట్ షాకులు తగిలే పరిస్థితి ఉందని మన దృష్టికి వస్తే ఖచ్చితంగా అవి కూడా క్లియర్ చేస్తామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వడము. అలాగే ఇక్కడ కాలనీలో మనకి ఎస్ఎస్ఏ సర్వశిక్ష స్కూల్ని కూడా మనం విజిట్ చేయడం జరిగింది. మనం చూసుకుంటే సర్వశిక్ష నిధులతో వాళ్ళు చిన్న చిన్న టెంపరీ మరమ్మతులు చేసుకున్నా కానీ అక్కడ లోపల సరైన మనకి కాంపౌండ్ వాల్ లేనిది మన దృష్టికి తేవడం జరిగింది. మండల్ గ్రాంట్ కింద ఖచ్చితంగా, లేదంటే మన సర్వశిక్ష గ్రాంట్ కింద అయినా వాళ్ళకి ఎనిమిది అడుగుల కాంపౌండ్ వాళ్ళు పిల్లలకి సెక్యూరిటీకి ఉండాలని చెప్పి అది కూడా శాంక్షన్ చేస్తున్నామని కూడా ఇక్కడ కాలనీ వాసులకు కూడా పిల్లలకు కూడా ధైర్యం చెప్పడం జరిగింది. పిల్లలతో కూడా సంభాషణ చేస్తుంటే డొక్కా సీతమ్మ గారి భోజనం చాలా అద్భుతంగా ఉంది, నాణ్యతమైన భోజనాన్ని అదే సన్న బియ్యాన్ని కూడా మాకు ఇస్తూ ఉన్నారు. టీచర్స్ కూడా చాలా బాగా మాకు నైపుణ్యాన్ని ఇస్తున్నారు, చదువు చెప్తా ఉన్నారని కూడా తెలియజేస్తున్నారు. ఇట్లా వస్తువులు లేక కొంచెం ఇబ్బందిగా ఉంది, మోటార్ లేకపోతే స్కూల్ వాళ్ళే మోటార్ కూడా వేయించుకోవడం జరిగింది. కానీ ఆ వైరింగ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందంటే అండర్ గ్రౌండ్ నుంచి పిల్లలకి ఇబ్బంది లేకుండా అది కూడా ఒక వన్ ఇంచ్ పైప్ వేసి మనం అది కూడా వాళ్ళకి క్లియర్ చేయనట్టు మనం ఈరోజు వాళ్ళకి అధికారులకు కూడా తెలియజేయడము. అలాగే ఇంకా ఈ మూడు కాలనీలు కూడా ఈరోజు పర్యటించనున్నాము. అక్కడ ఉన్నటువంటి స్థానిక పెన్షన్లదారులు కూడా ఈరోజు వచ్చి ప్రతి ఇంటికి కూడా పెన్షన్లు అందిస్తున్నాము. నాలుగు వేల రూపాయల పెన్షన్ చంద్రన్న ఇచ్చిన మాట ప్రకారంగా ఇంటికే వచ్చి ఇస్తూ ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉన్నారు. గతంలో ఐదు సంవత్సరాలలో ఎవరికైతే పెన్షన్లు రాలేదో వాళ్ళవన్నింటినీ కూడా ఈరోజు అప్లై చేసుకోమని కూడా తెలియజేస్తూ ఉన్నాం. కొన్ని మెడికల్ రీజన్స్ వల్ల పెన్షన్స్ కూడా అడుగుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా రానున్న రోజుల్లో సదరన్ స్లాట్ని కూడా మనము ఓపెన్ చేసి వాళ్ళకు కూడా రానున్న కొత్త పెన్షన్స్లో వాళ్ళకు కూడా ఇప్పిస్తామని హామీ ఇస్తూ ఈరోజు ఈ పట్టాల మీద పెట్టినటువంటి కార్యక్రమాల్ని ప్రైమరీ సర్వేలో భాగంగా మేమంతా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేలాగా కూడా మేము డెసిషన్స్ తీసుకుంటామని ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి తెలియజేస్తూ ఉన్నామండి.